హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ సంసారం ఒక సాగరం 42వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. నిన్ను లతను నా బిడ్డలుగా భావించాను తప్ప మరొక ఉద్దేశం నాకు లేదు. నీ పట్ల ఎప్పుడైనా తప్పుగా ప్రవర్తించానా చెప్పు అన్నాడు జగపతి కోపంగా. తన అక్క మనసు ఎందుకు అంత బాధపడుతుందో, తన బతుకు ఏమైపోతుందో అని తనను అలా మాట్లాడిందని గ్రహించిన జగపతి అక్క వైపు చూస్తూ కన్నీరు పెట్టుకున్నాడు. అదంతా నాకు అనవసరం మావయ్య, నా మనసు నీ మీదే ఉండిపోయింది. అందుకే వచ్చిన సంబంధాల వాళ్ళకు మీరు నచ్చలేదు అని మీకెవరికీ తెలియకుండా చెప్పి పంపించేదాన్ని. అందుకే ప్రతి సంబంధం తప్పిపోయింది. అలా నా వయసు ముదిరిపోతే ఎవరూ చేసుకోకపోతే నువ్వే నాకు దిక్కు అనుకున్నాను. నా పెళ్లి సంబంధాలు నేనే చెడగొట్టుకున్నాను మావయ్య నీకోసం అంటూ చెప్పింది గీత. పిచ్చిదానివా మంచిదానివా గీత, చదువుకున్నావు, తెలివి లేదా నీకు? నేనంటే చదువు సంధ్యలు లేని మొరటివాడిని కావచ్చు, నీకేమీ చక్కగా చదువుకున్నావు, మంచి ఆలోచనలు కలిగిన దానివి. నువ్వు ఇలా తప్పుడు నిర్ణయం తీసుకోవడం ఎంతవరకు సబాబు చెప్పు అన్నాడు జగపతి కోపంగా. అయినా నీ వయసు ఎంత, నా వయసు ఎంత అన్నాడు జగపతి కోపంగా. జాహ్నవి అక్క వయసు కూడా నా వయసే కదా అన్నది కోపంగా గీత. అవన్నీ వింటూ తల కొట్టుకుంటూ ఉన్నది వరలక్ష్మి. చక్కగా చదువుకున్నావు, అందంగా ఉన్నావు, నీకు చక్కటి ఉద్యోగస్తుడి కోసం చూస్తున్నాను. మంచి ఉద్యోగం చేసే అబ్బాయితో పెళ్లివారు అడిగినంత ఇస్తానని చెప్పాను. చాలా మంచి సంబంధం అది. ఇన్ని చేస్తున్నానంటే కారణం ఏమిటి? నువ్వు నేను కనకపోయినా నా కన్నబిడ్డ లాంటి దానివి. పెద్దవాళ్ళు ఎన్నో అంటూ ఉంటారు, అన్న వాళ్ళందరినీ పెళ్లి చేసుకుంటామా చెప్పు? నీ ఆలోచన విధానం తప్పు. ఏం మాట్లాడుతున్నావు, పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయపాకు అంటూ కోప్పడ్డాడు జగపతి. అయితే నేను బతకను, చచ్చిపోతానన్నది గీత. చావు, దరిద్రం వదిలిపోతుందన్నది వరలక్ష్మి గీత వైపు చూస్తూ. నువ్వు చచ్చినా బాధ లేదన్నట్లు చూసింది లత. మాట్లాడితే అన్నీ నాకు ఇష్టమైనవి తెచ్చాడు మావయ్య, నా మీద ఇష్టంతో అని చెబుతుంది మరిది. ఇంకా నయ్యం, నాకు కూడా ఇష్టమైనవి ఇస్తున్నావని నేను కూడా తయారవ్వలేదు నిన్ను పెళ్లి చేసుకోవడానికంటూ ఎటకారంగా నవ్వింది సాయమ్మ. ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా అన్నట్లు అక్కని ఎప్పుడు తిట్టని రామారావు పిచ్చి తిట్లు తిట్టారు. రామారావు గారి అరుపులతో అందరూ భయంగా చూశారు. జాహ్నవి పిల్లలతో వచ్చింది. ఎందుకు గీత అలా ఉన్నావు? ఎందుకు అందరూ ఇలా ఉన్నారు? ఎందుకు పిన్ని ఏడుస్తున్నావు నువ్వు? బాబాయ్ ఎందుకు కోపంగా తిడుతున్నారు? ఎప్పుడూ లేదు, ఏం జరిగింది? అయ్యో ఏమిటి మీ కాలు కట్టు కట్టారు? ఎవరు ఏమైందంటూ భయంగా అడిగింది జాను.
మీ అక్కను అడుగు అన్నాడు జగపతి. నాకేం భయం అక్క, అక్క నేను మావయ్యని పెళ్లి చేసుకుంటాను తప్ప అన్నది గీత. జాహ్నవి వింతగా చూసింది. ఎందుకు మీ ఇద్దరు కూడా పెళ్లి చేసుకుంటారా అంటూ గీత లత వైపు చూసింది జాహ్నవి ఏడుపు ముఖం పెట్టుకుని. ఇద్దరు కాదు నేనే, దాన్ని ఎందుకు కలుపుతున్నావు, నువ్వు మరీ పిచ్చిమోహన్లా ఉన్నావు అన్నది గీత కోపంగా. చూస్తున్నావుగా అంత అమాయకురాలు మీ అక్క అన్నాడు కోపంగా జగపతి. ఏమైంది, మీరు పెళ్లి చేసుకుంటున్నారా గీతని అని అడిగింది అమాయకంగా జాహ్నవి. ఇదొక తిక్కమొహంది, ఒకవేళ నేను పెళ్లి చేసుకుంటానన్నా కూడా ఇచ్చి చేసేలా ఉంది అని లోపల నవ్వుకుంటూ ఉంది సాయమ్మ. వరలక్ష్మి వచ్చి అదేమీ లేదమ్మా, కూర్చో జాహ్నవి అంటూ పిల్లల్ని జాగ్రత్తగా కూర్చోబెట్టింది వరలక్ష్మి. అవును, అంజమ్మక్కకు పిల్లలు లేరని కదా బావగారు పెళ్లి చేసుకున్నారు సావిత్రి అక్కను, మరి మీరెందుకు పెళ్లి చేసుకోవాలి గీతను, పిల్లలు ఉన్నారుగా నాకంటూ కళ్ళు తుడుచుకుంటూ ఏడుస్తూ అన్నది అయోమయంగా చూస్తూ జాను. మావయ్య అంటే నాకు ఇష్టం అన్నది గీత కోపంగా. మావయ్య అంటే నాకు ఇష్టమే అన్నది లత. అంతే. జాహ్నవి పెద్దగా ఏడ్చింది. మీ ఇద్దరూ పెళ్లి చేసుకుంటే నేనేమైపోవాలి అంటూ. దాని సంగతి నాకు అనవసరం, అది ఒట్టి మాటలు చెబుతుందన్నది గీత కోపంగా లత వైపు చూస్తూ. ఒట్టి మాటలు కాదు, నిజమే అన్నది లత. నేను ఇష్టపడుతున్నానని తెలుసు కదా, నువ్వెలా ఇష్టపడతావు అన్నది కోపంగా గీత. కదా మరి జాహ్నవి అక్కని పెళ్లి చేసుకుని ముగ్గురు బిడ్డలను కన్న తర్వాత నువ్వు మావయ్యని ఎలా ఇష్టపడుతున్నావు, అది తప్పు కాకపోతే ఇది తప్పు కాదు అన్నది కోపంగా లత. జాహ్నవి గీత వైపు, లత వైపు, జగపతి వైపు మార్చి మార్చి చూస్తుంది అమాయకంగా అర్థం కాక కళ్ళ నిండా నీళ్ళతో. నువ్వు మావయ్యను పెళ్లి చేసుకుంటే నేను మావయ్యను పెళ్లి చేసుకుంటాను, ఎందుకంటే నువ్వు ఒక పెళ్ళైన వాడిని ముగ్గురు పిల్లల తండ్రిని పెళ్లి చేసుకున్నాక నాకు మంచి సంబంధం రాదు, నేను మాత్రం బయట రెండో సంబంధం వాడిని ఎందుకు చేసుకుంటాను, మూడో భార్య అయినా మావయ్యనే చేసుకుంటానన్నది లత కోపంగా. ఏమైంది మీ ఇద్దరికి, మిమ్మల్ని కన్నా నేను చచ్చిపోతే కానీ మీరందరూ శాంతించరా అన్నది వరలక్ష్మి బికరంగా అరుస్తూ. రామారావు గారు పిల్లల వైపు చూస్తూ అలా ఒరిగిపోయారు. బావా అంటూ దగ్గరికి పరిగెత్తాడు జగపతి. నన్ను క్షమించు జగపతి, నేను మంచి బిడ్డలను కనలేదు, నా వల్ల నీ జీవితం నాశనం అవుతుంది, నువ్వెంతో త్యాగమూర్తివి, మాకు ఎన్నో చేయాలని అనుకున్నావు, కానీ మేము మంచివాళ్ళం కాదంటూ. అబ్బా అంటూ గుండెల మీద చేతులతో గట్టిగా పట్టుకున్నాడు రామారావు. వరలక్ష్మి గొల్లున ఏడ్చింది. జగపతి వెంటనే వెళ్ళి ఆటో తీసుకొచ్చి బావగారిని అక్కను తీసుకుని అందరూ జాగ్రత్తగా ఉండండి, పిచ్చి మాటలు మాట్లాడి పిచ్చి వేషాలు వేసి బయటకు వెళ్తే కాలు విరక్కొడతాను అందరికీ అని చెప్పి గట్టిగా మాట్లాడి చాలా కోపంగా అందరి వైపు చూస్తూ వెళ్ళిపోయాడు జగపతి. హాస్పిటల్కి తీసుకువెళ్ళి జాయిన్ చేశాడు జగపతి. నొప్పి భరించలేకుండా ఉన్నప్పుడు తండ్రి అన్న మాటలు గీత మనసుని మెల్లిపెట్టినట్లు అయ్యింది. వెళ్ళేటప్పుడు మావయ్య కోపంగా చూస్తూ కాలు విరగ్గొడతా అనేసరికి భయం కలిగింది. గీత లత వైపు కోపంగా చూసింది, నువ్వే అన్ని చెడగొట్టావని. లత గీత వైపు కోపంగా చూసి నువ్వు రా అక్క అంటూ జానుని పిల్లల్ని తీసుకువెళ్ళి లోపల కూర్చోపెట్టి జాగ్రత్తగా చూసింది ఇల్లుని. గీత లోపలికి వెళ్తుంటే అలాగే చూస్తుంది లత. నేనేమీ ఉరి వేసుకోను అన్నది గీత. నువ్వు వేసుకున్నా కూడా ఏమీ ఇబ్బంది లేదు, వెళ్ళు అన్నది కోపంగా లత. నువ్వు చేసుకోకపోయినా మావయ్యని అప్పుడు నేను చేసుకుంటాను, నువ్వు కానీ పోతే పీడా పోతుందన్నది లత. ఇదేంటే ఎవరి మొగడు దొరికినట్టు మేనమామని ఇద్దరూ చేసుకుంటానంటున్నారు, ఇంకో ఇద్దరు పుట్టలేదు, అందరూ కూడా ఆడిని చేసుకుంటా అనేవారే. మనిషి దిట్టంగా వాటంగా ఉంటాడులే, అదే కదా ఆడపిల్లలకు కావాల్సిన విషయం అంటూ మెలికలు తిరిగింది సాయమ్మ. జాహ్నవి ఏడుస్తూ గీత లత వైపు కొంచెం కోపంగా చూస్తుంది. ఎందుకక్క అలా చూస్తున్నావు అన్నది లత. ఏమీ లేదు, అందరూ ఆయన్నే పెళ్లి చేసుకుంటే ఇంక నేనెందుకు, నాకు అమ్మ లేదు, నాన్న ఉన్న పట్టించుకోరు, అక్క దగ్గరికి వెళ్ళటానికి వీలు లేదు, నేను ఒక్కదాన్ని బయటికి వెళ్తాను, ఈ పిల్లల్ని తీసుకువెళ్తే జాగ్రత్తగా పెంచాలి నేను. నేను ఎక్కడికన్నా వెళ్ళి ఏదైనా నదిలోకి దూకి చస్తాను, సరేనా? మీ ఇద్దరు బాధపడుతున్నారుగా నా వల్ల అంటూ బాధపడుతూ ఏడుస్తూ ఉంది జాహ్నవి. ఆ మాటలు విన్న లతకు దుఃఖం ఆగలేదు. లేదక్క, మావయ్య మాకు నాన్నగారి కన్నా ఎక్కువ. మావయ్య ఇక్కడికి వచ్చాకే మేము మంచి తిండి తిన్నాము, చక్కగా చదువుకున్నాము, ఆనందంగా ధైర్యంగా ఉంటున్నాము. అది మర్చిపోయి మావయ్య జీవితాన్ని చెడగొట్టాలని మేమెలా అనుకుంటామక్క? ఉత్తినే తమాషాకి అన్నాము, నాన్నగారికి కోపం వచ్చింది అంతే, ఏమీ జరగలేదు. మావయ్య ఎప్పుడు నీకే సొంతమంటూ జాహ్నవి చేయి పట్టుకుని జాహ్నవి ముఖంలోకి చూస్తూ నవ్వుతూ చెప్పింది లత. మరి గీత ఎందుకు ఉరివేసుకుని చనిపోవాలనుకుంది అన్నది జాను. డిగ్రీ చదువుకుందక్క కదా, అందులో ఉరి వేసుకుంటే ఎలా ఉంటుందన్న ప్రశ్న ఉందంట, అది వేసుకోకపోతే తెలియదు కదా అనుకుంది పిచ్చిముఖం, అందుకే అలా వేసుకుంది. ఇంకా నయ్యం మావయ్య వచ్చి కాపాడాడు, లేకుంటే ప్రాణాలు పోయి చచ్చేది. ఆ తలుపులు ఒక నెట్టు నెట్టాడు కాబట్టి సరిపోయింది, కానీ ఇంకెవరన్నా అయితే తీయలేకపోయేవారు, ప్రాణం పుట్టుక్కన గాల్లో ఎగిరిపోయేదంటూ గీత వైపు చూసి కోపంగా అన్నది లత.
ఇప్పుడు నాన్నగారి పరిస్థితి ఎలా ఉంటుందో అదే భయంగా ఉంది అన్నది లత. అవును, పిన్ని కూడా ఏడుస్తుంది, బాబాయ్ కూడా బాధపడుతూ ఉన్నారు. నాకు బాగా ఏడుపు వస్తుంది. ఎందుకంటే నాకు అమ్మ నాన్న ఎవరూ లేరు. వాళ్ళిద్దరూ మా అమ్మ నాన్న అనుకున్నాను, నాకు కూడా అంటూ వెక్కి వెక్కి ఏడ్చింది జాహ్నవి. బయట నుండి అన్నీ వింటున్న గీతకు కన్నీళ్ళు ఆగలేదు. ఏడుస్తూ లోపలికి వచ్చింది గీత. గీత, నువ్వు ఏడవకు, లత ఊరికే అన్నదంట. నువ్వు పెళ్లి చేసుకోవాలంటే నేను వెళ్ళిపోతానులే. నువ్వు ఏడిస్తే నాకు నచ్చదు. ఎందుకంటే నువ్వు నాకు చాలా ఇష్టం, నాకు అన్నీ మంచి నాకు చెప్పావు కదా, అందుకే ఎప్పుడు నీ మీద, అందుకే నువ్వంటే నాకు అంత ఇష్టం అంటూ రెండు చేతులు చాలా దూరంగా పెట్టి చాపింది జాహ్నవి కళ్ళు తిప్పుకుంటూ కన్నీరు కారుస్తూ. అక్క, మావయ్యను నేను పెళ్లి చేసుకుంటే నీకు బాధ లేదా అన్నది గీత. బాధగా ఉంది, ఏడుపు వస్తుంది, కానీ నా వెనకుండి మాట్లాడేవారు ఎవరు లేరు నాకు. అందుకే నేను బయటకు వెళ్ళి చచ్చిపోయినా అడిగేవారు కూడా లేరు. నువ్వు చచ్చిపోతుంటే మీ మావయ్య, అమ్మ, నాన్న, చెల్లి, సాయమ్మక్క అందరూ కాపాడారు. నాకెవరు లేరు, అందుకే ఎవరు లేరు, ఎవరు ఏడవరు నా కోసం గీత అంటూ ఏడుస్తూ చెప్పింది జాహ్నవి. జాహ్నవి అమాయకమైన మాటలు పదునైన బాణాల వల్లే గుచ్చుకున్నాయి గీత మనసుకు. చూసావా అక్క, నువ్వు తను కాపురానికి అడ్డు వస్తున్నావని నీకు ఏదన్నా అవ్వాలి అనుకోలేదు అక్క. తనే వెళ్ళి చచ్చిపోతాను అంట నీకు అడ్డం లేకుండా. ఇంత అమాయకమైన అక్కని చూస్తుంటే నీకు అలా ఎలా చేయాలనిపిస్తుంది అక్క అంటూ లత కూడా ఏడ్చింది. ఈరోజు నీ ఒక్కదాని మూర్ఖత్వం వల్ల ఎంతమంది బాధపడుతున్నారు. మావయ్య దేవుడు లాంటి వాడు, ఆయనకు తగ్గ దేవత జాను అక్కే, మనిద్దరం కాదు అన్నది లత. గీత ఏడుస్తూ జాహ్నవి ఒడిలో వాలింది. గీత వైపు, తల్లి వైపు, లత వైపు చూస్తూ పిల్లలు ముగ్గురు ఏడుస్తూ ఉన్నారు. క్షమించండి, అందరి ఏడుపుకి కారణం నేనే. నిజంగా నేను చచ్చిపోతే బాగుండేది అన్నది గీత. చచ్చిపోతే నేను చచ్చిపోయేదాన్ని అన్నది జాను. నేను చచ్చిపోతే నువ్వెందుకు చచ్చిపోవడం అన్నది గీత. మరి మావయ్య భార్యగా నేను ఉండబట్టే కదా పాపం నువ్వు మీ మావయ్యని పెళ్లి చేసుకోలేకపోతున్నావు అన్నది జాహ్నవి వెక్కి వెక్కి ఏడుస్తూ. అందరూ వినండి, మావయ్య జాగ్రత్తగా ఉండమన్నారు, ఏడవమని చెప్పలేదు. అందరూ ఇక గొడవ ఆపేయండి అంటూ గట్టిగా మాట్లాడింది లత. భయంగా చూసింది జాను. నీకు నా మీద కోపం వచ్చిందా లత? ఇందాక మీ మావయ్య కూడా నన్ను తిట్టారు, ఇప్పుడు అందరూ నా మూలంగా ఏడుస్తున్నారు కదూ, నాకు అర్థమైందంటూ తల గట్టిగా గోడకేసి కొట్టుకుని నేను ఇప్పుడే చచ్చిపోతానులే అంటూ కొట్టుకుంటూ ఉన్నది జాను. అక్క నువ్వు ఇలా చేయవద్దు అక్క, మావయ్య ప్రాణం నువ్వే, ఆ విషయం ఆయన చెప్పారు, నీకు తప్ప వేరొకరి స్థానం లేదు ఆయన మనసులో అని చెప్పారు అన్నది లత. అవునా, మరి నేను తల గోడకేసి కొట్టుకుంటున్నాను, అప్పుడు నువ్వు చెప్పలేదు ఎందుకని రక్తం వస్తుంది అన్నది జాను ఏడుస్తూ. జాహ్నవి తలకి దూది పెట్టి గట్టిగా పట్టుకుంది లత బాధపడుతూ.
ఇంత అమాయకంగా ఉన్న అక్క ముఖం చూస్తే నీకు అలా ఎలా చేయాలనిపించింది అన్నట్లు గీత వైపు చూసింది మాటలు లేకుండా కళ్ళతోనే ప్రశ్నించినట్లు కోపంగా లత. సిగ్గుతో తల దించుకుంది గీత. హాస్పిటల్లో డాక్టర్ గారు రామారావు గారిని పరీక్ష చేసి అన్ని రకాల టెస్టులు రాశారు. గ్యాస్ వల్ల వచ్చింది నొప్పి, హార్ట్కి సంబంధించింది కాదు అని చెప్పారు డాక్టర్ గారు. భోజనం చేసినట్లు లేరు, అందువల్ల కలిగింది ఈ బాధ అన్నారు డాక్టర్ గారు. నిజమే, బాధతో 2 రోజుల నుంచి సరిగ్గా అన్నం తినడం లేదు అని చెప్పింది వరలక్ష్మి. సరే డాక్టర్ గారు, 2 రోజులు ఇక్కడే ఉంచుతాము బావగారిని, ఎందుకంటే అంటూ తన మనసులో ఉన్న విషయం చెప్పాడు జగపతి. ఫ్యామిలీ డాక్టర్ అవడంతో అదేమిటి గీత చాలా తెలివిగా ఉంటుంది కదా, అమ్మాయికి ఏమీ తెలియడం లేదు, దయచేసి మా కోసం మీరు పిల్లలు వచ్చినప్పుడు మాత్రం వాళ్ళ ముందు అలా చెప్పండి సరిపోతుందని బతిమాలాడు జగపతి. ఆ పిల్లలు చిన్నప్పటి నుంచి నాకు తెలుసు, రామారావు గారు వరలక్ష్మి గారు ఎంత మంచివాళ్ళో కూడా తెలుసు. ఎంత బతిమాలక్కర్లేదు జగపతి, వాళ్ళ మంచి కోసం చాలా మంచి మనసున్న మీరు ఇలా చేస్తుంటే చిన్న మాటే కదా అంటూ నవ్వేశారు డాక్టర్ గారు. అక్క మీరు ఇక్కడే ఉండండి, మనకి ఏ బాధలు ఉండవు, అన్నీ నేను సరిచేస్తాను సరేనా, నా మీద నమ్మకం ఉంది కదా అంటూ వరలక్ష్మి గడ్డాన్ని పైకెత్తి ఆమె ముఖం చూస్తూ అక్క కళ్ళు తుడుస్తూ చెప్పాడు జగపతి బాధగా. నిన్ను చాలా బాధ పెట్టానురా, ఏమీ చేయలేక నా బిడ్డ వల్ల మీ సంసారం ఎక్కడ దెబ్బతింటుందో అని ఏదంటే అది మాట్లాడేశా అంటూ గొల్లు నేర్చారు వరలక్ష్మి గారు. అక్క నీలో నేను అమ్మని చూసుకుంటున్నాను, నీలో కోపానికి ఖచ్చితంగా ఒక అర్థం ఉంటుందని కూడా నాకు తెలుసు, ఏమీ ఆలోచించకక్క, నువ్వందరి మంచి కోసం అలా చేస్తావని నాకు తెలుసు అని డాక్టర్ గారు తనకి చెప్పిన విషయం చెప్పి, 2 రోజులు మాత్రం మీరు ఇక్కడే ఉండాలి, గీత విషయంలో మనం చేయవలసిన మొదటి పని అంటూ డాక్టర్ గారికి చెప్పిన విషయాన్ని జగపతి వాళ్ళ అక్కకి బావగారికి చెప్పాడు. ఎంత మంచివాడివిరా నువ్వు, ఎక్కడి నుండి వచ్చిందిరా నీకు ఇంత తెలివి ఇంత మంచితనం అంటూ కన్నీళ్ళు పెట్టుకున్నారు వరలక్ష్మి గారు. మా అక్క మంచి మాటలతో మంచి దారిలోకి వచ్చాను నేను. ఒక మూర్ఖుడిలా చెడు దారి వెంట వెళ్తున్న నన్ను ఒక మనిషిగా చేసి ఇలా నిలబెట్టావక్క. ఇంతకన్నా నాకేం కావాలి? తెలివి మంచితనం అలవాటు పడడానికి బావగారిని చూస్తున్నా ఉన్నాను. స్వార్థం లేకుండా ఉండే ఆయన పద్ధతిని ఎప్పటికప్పుడు చూసి ఆశ్చర్యపోతా. ఆస్తి పెద్దగా లేకపోయినా బావగారి గుణం గురించి మన వాడకట్ట మొత్తం పొగుడుతూ ఉంటే మురిసిపోతూ ఉంటాను. ఇక అత్తయ్య గారు ఆమె మంచి మాటలు నాకు వేదవాకులు అయ్యాయి. ఏ విషయానికి బాధపడని నేను మీ కుటుంబంతో దూరంగా ఉండాలి అంటే నా ప్రాణం పోయినట్లు అనిపించింది అక్క. అందుకే నాకేమీ తెలియలేదని బాధపడి కళ్ళు తుడుచుకుని నవ్వేశాడు ఆనందంగా.
బావగారు మీ పరిస్థితి ఇది, మీకేమీ లేదంట, ట్యాబ్లెట్స్ చప్పరిస్తూ ఉండండి. నిజానికి ఇంటికి వెళ్ళిపోమన్నారు, కానీ గీత కోసం మనం మంచి నిర్ణయం తీసుకోవడం చాలా ముఖ్యమని వాళ్ళు ఆడవలసిన నాటకం గురించి కూడా చెప్పి ఇంటికి వెళ్తున్నానని వెళ్ళాడు జగపతి. ఇంటికి వెళ్ళిన జగపతిని చూసి అందరూ ఎదురొచ్చారు. మావయ్య, మా నాన్నగారికి ఎలా ఉంది అంటూ అడిగింది లత. మౌనంగా ఉండి కోపంగా చూస్తున్నాడు జగపతి. ఎలా ఉంది అంటూ అమాయకంగా అడిగింది జాను. ఎలా ఉంది తమ్ముడికి అని సాయం అడగలేదు. జగపతి కాస్త గొంతు పెంచి మాట్లాడాడు. ఒక ఇల్లు అంటే పెద్దవాళ్ళ ఆరోగ్యం, సంతోషం అన్నీ గమనించుకోవాలి పిల్లలుగా మనం. ఎంతో త్యాగం చేసి మీ నాన్నగారు కష్టపడుతూ మిమ్మల్ని ఎలా పెంచుతున్నారు. ఇప్పుడు కూడా టైపింగ్ మిషన్ దగ్గర కూర్చుని ఒక వర్క్ చేస్తూ, ఓవర్ వర్క్ చేస్తూ మీకోసం అంత బాధపడుతూ కష్టపడుతున్నారు. అటువంటి మంచి మనసున్న ఆయన బాధపడతారు అన్న బుద్ధి మనకు ఉండాలి లత. హాస్పిటల్లోనే 2 రోజులు ఉంచమన్నారు. ఆయనకు కోపం రాకూడదట, ఇష్టమన్న పనులు చేయాలంట. ఆయన మనసుకి కష్టం కలిగించే పనులు ఏదైనా చేస్తే ఆయన తట్టుకోలేకపోతే చాలా ప్రమాదం అని చెప్పాడు డాక్టర్ గారు. ఎందుకంటే నేనేమీ చెప్పలేను, ఇక నుండి ఇప్పుడే చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి. మేనమామగా ప్రేమగా చూసి మిమ్మల్ని నా బిడ్డలుగా భావించి ప్రేమతో మీకు అన్ని సౌకర్యాలు సమకూర్చాను. కానీ తప్పు చేస్తే మాత్రం మీ కాలు విరగొట్టే హక్కు కూడా నాకు ఉంది. కాదు కూడదు నా పంతం చెల్లాలని మీరు కానీ ఏదైనా చేస్తే నా వ్యాపారం కూడా అమ్మేసి నేను దూరంగా నన్ను నమ్ముకున్న ఉన్న నా భార్య బిడ్డల్ని తీసుకుని వెళ్ళిపోతాను. ఎక్కడికో ఎందుకు, పెద్ద మావయ్య రమ్మన్నారు, అక్కడికే వెళ్ళిపోతాం. అంతేకాని నా వల్ల మా బావగారికి ఏదైనా జరిగితే నేను భరించలేను. మా అక్క మీకే కాదు అమ్మ, ముందు నాకు అమ్మ. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Kommanapalli Ganapathirao గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీనా గారు మంచి మంచి మాటలు వీడియో రూపంలో పెడుతున్నారు ఫ్రెండ్స్. అది కూడా చూసి మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. ఉంటాను.